నిఖిల అంటే మోకిలా, మోకిలా అంటే నిఖిల అన్న మాట మనకి ఎక్కడైనా ఎవరి నోటైనా వినిపిస్తూ ఉంది. అండ్ మన మోకిలాలో రాయల్ పెవిలియన్ అంటూ ఇంత రాయల్ గా మన నిఖిలా కన్స్ట్రక్షన్ డెవలపర్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు. సార్, రాయల్ పెవిలియన్ ఇంత మంచి సక్సెస్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఏంటి సార్?
అంటే జనరల్గా మనం అందరం కూడా ఇయర్ బై ఇయర్ ఏజ్ పెరుగుతూ ఉంటుంది, అలాగే సంపాదన పెరుగుతూ ఉంటుంది.
అవును అవును.
అంటే గ్రోత్ కావాలని ప్రతి ఒక్క మానవుడు కోరుకుంటాడు. But N C D is looking at not growth, we are looking at success. Success అంటే గ్రోత్తో పాటు మనం లాయల్గా, ఎథికల్గా, హ్యుమానిటికల్గా బిల్డింగ్స్ కట్టి డెలివరీ చేయాలనేది ఎన్సిడి యొక్క ముఖ్య ఉద్దేశం. మనం ఏవైతే ప్రామిస్ చేసామో కస్టమర్లకి, N C D hundred and ten percent delivery చేయడానికి, అలాగే నెక్స్ట్ జెన్ హోమ్స్ అంటే వచ్చే జనరేషన్కి తగ్గట్టు కొత్త కొత్త టెక్నాలజీలతో పాటు అన్ని అవసరాలని అడ్రస్ చేసే విధంగా మనం హోమ్స్ నిర్మించడంతో లాయల్గా, ఎథికల్గా మనం తీసుకునే డబ్బులకి న్యాయం చేస్తూ, హ్యుమానిటీ గ్రౌండ్స్ అంటే వాళ్ళ ఆశయాలు ఆశలు నెరవేరే విధంగా అన్నిటినీ అడ్రస్ చేస్తూ, ఆ సొంత ఇంట్లో మనం ఉంటే ఎలా ఉండాలి అనేది అన్ని కూడా డిజైన్ చేసి మనం నిర్మించడం జరుగుతుంది. సో అందుకని N C D aims at success, not growth.